Mancherial జిల్లా దండేపల్లి మండల కేంద్రానికి చెందిన అన్ని వర్గాల ప్రజలు అధికారుల సమక్షంలో అమ్మా ఫౌండేషన్ కమిటీని ఎన్నుకొని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పలకలు పంపిణీ చేశారు అమ్మా ఫౌండేషన్ టీమ్. కాగా, ఈ కమిటీని ఏకగ్రీవంగా అధ్యక్షులుగా చెన్నవేని భానుప్రసాద్ను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్వచ్ఛంద సేవా సంస్థకు అన్ని విధాలుగా సహకరిస్తూ అవసరార్థులకు అన్ని తానే అమ్మలా ఈ సంస్థ నిలుస్తుందన్నారు.
ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ప్రారంభమైంది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద పిల్లలకు ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకందరికీ సహాయ సహకారాలు చేయడంలో వాళ్ళు ముందుంటున్నారు. మరి వారికి ఎల్లవేళ నా వంతు సహాయ సహకారంగా బ్యాక్గ్రౌండ్గా ఉంటూ ఈ సేవా సంస్థను ముందుకు తీసుకుపోవడంలో నేను ప్రముఖ పాత్ర వహిస్తాను. ఎందుకంటే దండేపల్లి లోకల్లో అందరూ కూడా నా పూర్వ విద్యార్థులు. మరి వారికి ఎల్లవేళ నేను సహాయ సహకారాలు అందిస్తూ మరి ఫౌండేషన్ను ముందుకు తీసుకుపోవడంలో నేను ప్రముఖంగా ముందుంటానని ఈ సందర్భంగా హామీ ఇస్తూ మరి వారిని చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేశారు. ఇదే జోష్తో ముందు ముందుకు వెళ్ళాలని వారందరినీ కూడా అభినందిస్తున్నాను.